మేడం నమస్తే అండి, మీ పేరు?
పోలు దుర్గా అండి, అనంతవరం.
రాత్రి ఏదైతే నిన్న చంద్రబాబు నాయుడు గారు అమరావతి రైతులు సమావేశం అయ్యారంట, మీరు హాజరయ్యారా సమావేశానికి?
వెళ్ళామండి.
అసలు అంటే ఏం చర్చకు వచ్చాయి మీ ఇద్దరి మధ్య? అమరావతి రైతుల తరపున మీరు ఏమన్నా చంద్రబాబు నాయుడు గారి ప్రశ్నలు వేశారా? అసలు చంద్రబాబు నాయుడు గారు అమరావతి రైతులతో ముఖాముఖి అవడానికి గల కారణం ఏంటంటారు?
ప్రశ్నలు అంటేనండి, మామూలుగా జేఏసీ అనేది ఉంది కదా, అందరం కలిసి జేఏసీకి రైతులు కొన్ని కొన్ని పాయింట్లు చెప్పారు కదా, అవన్నీ రాసుకొని బాబు గారికి ఆల్రెడీ వినతి రూపంలో ఇచ్చారు. దాని మీద మన పెమ్మసాని చంద్రశేఖర్ గారు, శ్రావణ్ గారు, మంత్రి నారాయణ గారు వీళ్ళందరూ కలిసి చేస్తున్నారు. దాంట్లోనే భాగంగా ఈ నిన్న కలిసిన విధానం కూడా అండి, అభివృద్ధికి సంబంధించి ఏదైనా సరే బాబు గారు ముందుంటారు కాబట్టి, అలాగే అందరం కలిసి రైతులు, మీరు, మనము, అధికారులు అందరం కలిసికట్టుగా వర్క్ చేయాలి, చేద్దామని అన్నారు. అట్లాగే ఏదన్నా వస్తున్నా కానీ ముందు రైతులుగా మీరే ఉండాలి, అంటే ప్రస్తుతం ఫస్ట్ మీరే ఉండాలి, భాగంగా మిమ్మల్ని మేము ఇన్ని వేల ఎకరాలు ఇచ్చారు, మిమ్మల్ని మేము ఎలా మర్చిపోతాం అనేది మాత్రం తీసుకొచ్చారు.
సెకండ్ ఫేజ్ ల్యాండ్ పూలింగ్కి కూడా అందరూ కూడా సముచితంగా ఉండాలి అని చెప్పేసి ఒక కోరిక కోరినట్లుగా తెలుస్తోంది చంద్రబాబు నాయుడు గారు. దీని గురించి ఏం చెప్తారు?
సెకండ్ ప్లేసు ఉంటుందండి, కాకపోతే కొంచెం టైం పట్టిద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, ఇప్పుడు డెవలప్ అవ్వాలంటే ఓన్లీ ఈ 29 గ్రామాలు ఈ తీసుకున్న 30,000 ఎకరాలతో అవ్వదు కదండి రాజధాని అనేది.
అవును.
రాజధాని అంటే ఒక సముద్రం లాంటిది. మరి దానికి సంబంధించి చుట్టుపక్కల కూడా కావాల్సి వచ్చింది. ఆ రైతులు ఎవరు దానికి ఏం వ్యతిరేకం కాదండి. ఎప్పుడైనా సరే బాబుగారు విజనరీ చూసే ముందుకొచ్చి ఇచ్చాము. అలాంటిది ఆయనకి మేము ఎప్పుడూ వ్యతిరేకంగా ఉండము. కాకపోతే ఏంటంటే చుట్టుపక్కల వాళ్ళు ఈ ప్రభుత్వం ఈ 5 సంవత్సరాలు కంప్లీట్ అయిపోయిన తర్వాత మళ్ళీ ఎలక్షన్ టైం అయిన తర్వాత మళ్ళీ తీసుకుంటే బాగుంటుంది అనే ఉద్దేశమే తప్ప రైతుల్లో కూడా ఏమీ ఇబ్బంది లేదండి, ఇస్తారు.
అవును.
కొంచెం చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలు కూడా అవి ఎలా ఉంటాయంటే, నా వరకు వస్తే నేను ఇచ్చిన దాంట్లో నేను ఒక 3 ఎకరాలు 4 ఇచ్చానండి, 4 ఎకరాలు. దాంట్లో నా పిల్లలకు సంబంధించి నేను బయటికి పంపించాలి, ఎంతో కొంత కొంచెం అమ్మాలి. ఇప్పుడు ఉన్న దాన్ని బట్టి అసలు కొనుక్కునే వాళ్ళు ఎవరు రావట్లేదు. ఎందుకు రావట్లేదా అని మేము ఆలోచించాము. ఆలోచిస్తే దాన్ని ఎలా ఉందంటే కొన్ని కొన్ని బయటికి వెళ్ళిపోతున్నాయి, ఇక్కడ ఏం జరుగుతుంది అనేది బాగా పుకారు వెళ్ళిపోయింది.
అవునండి.
ఎట్లా వెళ్ళిపోయిందంటే ఉంటారు కదండి, ఆ బ్యాచి ఆ బ్యాచి ఉంటారు కదా, పుకారు వెళ్ళిపోవటం వల్ల అవి అనేది కొంచెం తగ్గిపోయినాయి అండి. నిజంగా చెప్పాలంటే తగ్గిపోయినాయి.
రేట్లు తగ్గిపోయాయి.
రేట్లు తగ్గిపోవటం వల్ల చాలామంది రైతులు, చిన్న రైతులు ఉంటారు కండి, పెద్ద రైతులు అంటే కాకపోతే ఎంతో కొంతగా అమ్ముకుంటారు.
అవును.
చిన్న రైతులు వాళ్ళకున్న జీవం అదే కదా, అది అమ్ముకుంటే తర్వాత పరిస్థితి ఏంటి వాళ్ళ పరిస్థితి అనే భావంతో వాళ్ళు మానసికంగా నలిగిపోతున్నారండి. వాళ్ళకొక మన సిఆర్డిఏ వాళ్ళు కూడా ఏదైనా వచ్చినప్పుడు కొంచెం రెస్పాన్సిబిలిటీగా అంటే అండి, ఇప్పుడు నేనున్నాను, నేను వెళ్ళి కూర్చుంటాను, సమాధానం రైతు కదా, రైతుకు వచ్చినప్పుడు మరి మేము రైతు ఇచ్చిన భూమిలోనే కూర్చొని ఉన్నాం కదా అని చెప్పే భావన ఉంటే వాళ్ళకి మనసులో, వాళ్ళకి కూడా రైతులకు అనే వాళ్ళని చక్కగా రెస్పెక్ట్ ఇచ్చి కూర్చోబెట్టి మాట్లాడి ఇదండి మీ సమస్య క్లియర్ చేస్తాం అనేది ఏ మండలంలో ఆ మండలంలో క్లియర్ చేసేలాగా పెడితే ఏ ఇబ్బంది ఉండదండి.
ఈ సమస్యను తీసుకెళ్లారండి చంద్రబాబు నాయుడు గారి దృష్టికి రాత్రి మీరు మాట్లాడినప్పుడు?
తీసుకెళ్ళామండి. సిఆర్డీఏ కమిషనర్ గారు అక్కడే ఉన్నారు, నారాయణ గారు అక్కడే ఉన్నారు. కమిషనర్ గారు ఏదైతే గ్రామాలకు వచ్చి సభలు పెట్టారండి, అంటే అన్ని గ్రామాలకు రాలేదండి, కొన్ని కొన్ని అనుకూలమైన గ్రామాలకు వచ్చే పెట్టారు తప్ప అన్ని గ్రామాలకి ఏం రాలేదు. ఆ అనుకూలమైన గ్రామాల్లో ఆయనకి సంబంధించి ఉంటారు కాబట్టి సానుకూలంగా వెళ్ళిపోయినట్టుగా ఆయన రాసుకున్నారు. కానీ అడిగిన సమస్యలు చాలా ఉన్నాయండి, దాంట్లో కూడా చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్లో మేము అయ్యే అడుగుతున్నాము, మేము అడిగినవేమో బయట పెట్టలేదు, ఆయనేమో సమకూలంగా అయ్యిందని మాత్రం రాసుకున్నారు పేపర్లో.
అవును. అంటే ఇలా చేయడం వల్ల మరి చంద్రబాబు నాయుడు గారికి కానీ లేకపోతే అమరావతి అభివృద్ధికే నష్టం కలిగే అవకాశం ఉంటుంది కదండి.
అమరావతి అభివృద్ధికి నష్టం ఉంటుందండి. వీళ్ళు ఉండేది ఎన్నేళ్ళండి? ఇప్పుడు ఈయన అనకూడదు కానీ నారాయణ గారి సంగతి అయితే తెలియదు కానీ ఈ కమిషనర్ గారు మాత్రం ఎన్నాళ్ళు ఉంటాడు? 2 ఏళ్ళు ఉంటారు.
హ్మ్.
ఆయన పదవి కాలం అయిపోతే తర్వాత పక్క వెళ్ళిపోతారు, ఇంకో అధికారి వస్తాడు.
అవును. హ్మ్.
ఈ తిరిగి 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 ఇసుగు పుట్టిన వాళ్ళు మళ్ళీ ఇంకో అధికారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చొని మళ్ళీ ఆయన సరి సమస్య పరిష్కరిస్తే ఇంకో వాళ్ళు, అట్లా వీళ్ళ అధికారులు వచ్చేవాళ్ళు పోయేవాళ్ళు తప్ప ఇది చేసేవాళ్ళు కాదు.
మళ్ళీ అవునండి. హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని మాకు అధికారుల్ని పెట్టినప్పుడు దానికి సంబంధించి అడగటానికి మేము అనేది ఒక జేఏసీ అనేది కంపల్సరీ ఉండాలండి.
అవును.
ఉంటేనే ఒక కమాండింగ్గా ఒక అంటే మేము కూడా చూస్తున్నామండి రైతులు జేఏసీగా అందరం కలిసి ఒక జేఏసీ ఏర్పాటు చేసి ఇప్పుడు కొత్తగా అది మన శ్రావణ్ గారికి అప్పచెప్పారు ఎమ్మెల్యే గారికి.
హ్మ్. హ్మ్. ఓకే.
ఎమ్మెల్యే గారు దాన్ని చూసుకుంటా ఉన్నారు.
హ్మ్.
దాంట్లో నెంబర్స్ని పెట్టి రైతు సమస్యలు ప్రతి సమస్యలు జేఏసీ చెప్పుకొని ఆ జేఏసీ వచ్చి సిఆర్డీఏతో కూర్చునేలాగా, ఎందుకంటే రైతుల్ని గౌరవించట్లేదు కదా సిఆర్డీఏ కమిషనర్ గారు, అందుకని మధ్యలో ఎమ్మెల్యే గారిని పెట్టారు.
హ్మ్. హ్మ్. ఎమ్మెల్యే గారు. రైట్ అండి.
ఎమ్మెల్యే గారి ద్వారా సమస్యలు పరిష్కారం అవుతాయండి.
అంటే ముఖ్యంగా ఈరోజు రకరకాల బ్యాంకులకు సంబంధించి శంకుస్థాపన కార్యక్రమాలు కూడా జరుగుతున్నాయి. యూనియన్ మినిస్టర్ నిర్మలా సీతారామన్ గారు కూడా ఈ కార్యక్రమానికి హాజరవ్వడం అనేది ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి. ఆల్రెడీ పోయిన నెలలోనో అంత ముందు నెలలోనో వస్తారని ఎదురు చూసాము ఉద్దండ్రేపాలెము.
అవును. అవునండి.
అప్పుడు కూడా ప్రిపేర్ అయ్యి ఉన్నాము వెళ్దామని.
హ్మ్.
మేము కూడా మాకు సంబంధించి జేఏసీ సంబంధించి చిన్న చిన్న ఏవో ఉంటే మేము కూడా వినతి పత్రం రెడీ చేసుకొని తీసుకెళ్ళామండి అమరావతి జేఏసీ తరఫున.
హ్మ్.
ఆల్రెడీ ఇవ్వటానికి మా వాళ్ళు రెడీగా ఉన్నారు.
హ్మ్.
మేము అలాంటి సంస్థలు రావాలనే కోరుకుంటున్నామండి. బ్యాంకులు చాలామంది ఇప్పుడు ప్రపంచ బ్యాంక్ వాళ్ళు ఉన్నారండి.
హ్మ్.
ప్రపంచ బ్యాంక్ వాళ్ళు ఆల్రెడీ రాజధానికి సంబంధించి వచ్చి వెళ్ళి ఇక్కడ ఎంక్వైరీ చేసి మొత్తం ఇది కరెక్టా కాదా రైతుల్ని మనల్ని పిలిచి అడగటం చేశారు.
హ్మ్.
సిఆర్డీ ఆఫీస్లో కూడా దీనికి సంబంధించి కళ్యాణ మండపంలోకి మీటింగ్ పెట్టి అందరిని అడిగారు.
ఆ! అవునండి.
అడిగితే అంటే ప్రపంచ బ్యాంక్ వాళ్ళందరూ వచ్చి అడిగిన దాన్ని బట్టి మేము కూడా మీరు ఇష్టపూర్వకంగానే ఇచ్చారా, మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని మమ్మల్ని అడిగారు.
హ్మ్.
అడిగితే మేము చెప్పామండి. అంటే మాకేం ఇబ్బంది లేదండి, మేము ఇష్టపూర్వకంగానే ఇచ్చాము భూములు, మాకు ఇబ్బంది ఏం లేదన్నాం. ఎవరో దరిద్రుడు ఒక లెటర్ రాసింది మూలాన దానికి సంబంధించి అలా వాళ్ళు రావటం జరిగింది.
హ్మ్. హ్మ్.
మేము మమ్మల్ని పిలిచారు, అడిగాము, మాకు ఇష్టమేనండి రాజధాని ఇక్కడ అని చెప్పి మేము రైతులు చెప్పాము. మా రైతులకు ఇబ్బంది ఏం లేదని మేమందరం సంఘం. అలాగే ఇవాళ నిర్మలా సీతారామన్ గారు రావటం కూడా చాలా సంతోషంగా ఉందండి. ఇంకా ఇంకా అభివృద్ధి ఇప్పటికే చాలా వరకు చాలా జరుగుతుందండి.
హ్మ్.
కానీ బయటకి మీడియాలో కొన్ని బ్యాచ్లు మీడియాలు ఉంటాయి కదండి, వాళ్ళందరూ ఏం జరుగుతుంది ఏం జరుగుతుంది అని అంటున్నారు. ఇన్ని వేల మంది దగ్గర దగ్గరగానండి 30,000 మంది వర్కర్స్ ఇక్కడ వర్క్ చేస్తున్నారు. క్వార్టర్స్ కానీ ఏదైనా కానీ మా వైపు అన్ని వైపులు చాలా వరకు జరుగుతున్నాయి. అలాగే ఇంకా మంచి మంచి వ్యవస్థలు రావాలని కోరుకుంటున్నామండి.